హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిచరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహా. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అగస్త్య మహర్షి వ్యాస భగవానుడికి పంచతీర్థాలని గురించి చెప్తున్నాడు. దక్షవాటికలో ఉన్నటువంటి పంచతీర్థాల గురించి. అందులో నిన్నటి రోజున దక్షయాగాగ్ని త్రయతీర్థము, అలాగే అఖిలేష్ట సంసిద్ధ తీర్థం గురించి చెప్పుకున్నాం. ఇంకా పూర్వకాలంలో చంద్రుడు శివుణ్ణి ఆరాధించి ఒక వరాన్ని పొంది ఉన్నాడు. ఆనాటి నుండి ఏదైతే ఆ చంద్రుడు ఆరాధించాడో, శివుణ్ణి ఆరాధించాడో ఆ తీర్థం పేరు సోమేశ్వర తీర్థము అని ప్రఖ్యాతి చెందింది. పాపాలని నశింపచేసేటటువంటిది, పుణ్యప్రదమైనటువంటిది, పుత్ర పౌత్ర ఆయురారోగ్య భోగ భాగ్యాలను ఇచ్చేటటువంటిది ఆ సోమేశ్వర తీర్థం. ఆ సోమేశ్వర తీర్థంలో ఒక్కసారి స్నానం చేస్తే చాలు, కోరిన కోరికలు తీరుతాయి. అలాగే దేవ కిన్నెర గంధర్వ సిద్ధ సాధ్యలతో నమస్కరించబడేటటువంటి పరమపావనమైనటువంటిది హైమావతి తీర్థం. ఇది నాలుగో తీర్థం. పూర్వకాలంలో పర్వతరాజైనటువంటి హిమవంతుడు జగత్తుకు ప్రభు అయినటువంటి మహాదేవుడు తనకు అల్లుడు కావాలి అనేటటువంటి సంకల్పంతో 14 దివ్య సంవత్సరాలు సప్తగోదావరి ఒడ్డున అత్యంత నిష్ఠతో తపస్సు చేశాడు. ఆ చేసినటువంటి తపస్సుకి మహేశ్వరుడు మెచ్చాడు, వచ్చాడు, అక్కడ ఉద్భవించాడు. అప్పటి నుంచి కూడా ఆ తీర్థము హైమావతము అనేటటువంటి పేరుతో ప్రసిద్ధి చెందింది. ఈ హైమావతి తీర్థం దక్షవాటికలో నాలుగవ తీర్థం. ఆ హైమావతి తీర్థమునందు స్నానం చేసి హిమవదీశ్వరుడికి మొక్కినటువంటి వాళ్ళకి ఈ లోకంలో భోగభాగ్యాలు అనుభవిస్తారు, అంత్యంలో వాళ్ళకి కైలాస ప్రాప్తి కలుగుతుంది అని ఆ హిమవదీశ్వరుని మధ్యాహ్నం హిమవదీశ్వరుడి దగ్గర మధ్యాహ్నం పూట ఆ స్వామికి నైవేద్యం పెడతారు కదా, భోగం పెడతారంటారు. ఆ మధ్యాహ్నం నైవేద్యం పెట్టినప్పుడు ఒక గంట వాయిస్తారు. ఆ మధ్యాహ్నం నైవేద్యం నివేదించేటప్పుడు మోగించేటటువంటి ఘంటారవం, ఆ వాయించినటువంటి గంట యొక్క శబ్దం విన్నటువంటి వాళ్ళకిట జీవితాంతంలో ముక్తి కళ్యాణ ఘంటాధ్వని వినిపిస్తుంది అని, అలాంటి పుణ్యాత్ముడికి ప్రాణం పోయేటప్పుడు యముని యొక్క ఎద్దుకు కట్టబడినటువంటి గంట వినవలసినటువంటి దుర్దశ రాదు అని అంటారనమాట. అంటే ఈ ఘంటానాదం వినిపిస్తే ఆ ఘంటానాదం వినక్కర్లేదు, పుణ్యలోకాలకి వెళ్ళిపోతారు, యమలోకానికి వెళ్ళేటటువంటి అవసరం ఉండదు. ఈ తీర్థంలో చేసినటువంటి శ్రాద్ధ పిండ దానాది క్రియలు బహుఫలప్రదాలై పితృదేవతలకి సంతృప్తి కలిగిస్తూ ఉంటాయి. హిమవదీశ్వరుడు మానవుల పాలిట కల్పవృక్షమని పూర్వం వశిష్ఠుడు మంకనుడు అనేటటువంటి ఋషికి ఈ హైమవతీ తీర్థ మహిమను గురించి చెప్పాడు. ఇంకా పంచతీర్థాలలో ఐదవ తీర్థము సప్తగోదావరి తీర్థము. ఈ సప్తగోదావరి తీర్థము సప్తగోదావరము తెచ్చి సప్తమునులు సప్త సప్తేందు శిఖి విలోచనుని నిలిపిరి మహాశంభులింగం అభ్యర్చితులకు కామితార్థ ప్రదానైక కల్పకంబు అంటారు. ఈ సప్తగోదావరి తీర్థము ఉన్నటువంటి ఐదు తీర్థాలలోని ఉన్నటువంటి ఐదు తీర్థాలేంటి, అక్కడ ఉన్నటువంటి సర్వతీర్థాలలోకి కూడా ఉత్తమోత్తమమైనటువంటి తీర్థము ఈ సప్తగోదావరి తీర్థము. శివుడు లోకహితం గురించని స్వయంగా అందులో ఉద్భవించాట.
పూర్వకాలంలో సప్తమహర్షులు ఆ తీర్థాన్ని భీమేశ్వరుడి యొక్క అభిషేకం గురించి అని తీసుకుని వచ్చారు. ఈ తీర్థం యొక్క గొప్పతనం చతుర్ముఖ బ్రహ్మగారే వర్ణించలేరు. సప్తగోదావరి రుద్రుడు. ఆ సప్తగోదావరి అన్నది ఒక రుద్రస్వరూపం. అందులో ఉన్నటువంటి రాళ్ళు ఉంటాయే, అవి సాక్షాత్తు శ్రీ విష్ణు స్వరూపాలు. అందులో ఉన్నటువంటి ఇసుక రేణువులు మహర్షులు వాళ్ళందరూ. అందులో ఉన్నటువంటి వృక్షాలు దేవతలు. ఆ సప్తగోదావరి తీర్థము సాక్షాత్తు కాశీకాపురం. అందలి అది ఒక రకంగా చెప్పాలంటే అది ఒక మణికర్ణిక. భీమనాథ దర్శనము కాశీ విశ్వేశ్వరుడి యొక్క దర్శనమే. ఇక్కడ ఈ భీమనాథుడి యొక్క దర్శనం సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుడి దర్శనమే అని చెప్పి ఈ సప్తగోదావరిలో స్నానం చేసి జగత్తుకు ప్రభువైనటువంటి ఆ భీమనాథేశ్వరుడికి ఒక్కసారి మొక్కితే చాలు, అటువంటి మానవులకి మోక్షం కలుగుతుంది. బ్రహ్మ ఇంద్రుడు ఇటువంటి దేవతలు మునులు ప్రతిరోజు కూడా ఈ సప్తగోదావరి తీర్థంలో స్నానం చేయడానికి వస్తారయ్యా. సప్తగోదావరి స్నానము, భీమేశ్వర దర్శనము పాపాత్ములకి మాత్రం లభించదు. పుణ్యం చేసుకున్న వాళ్ళకే అవి లభిస్తాయి. సూర్యోదయం అవగానే జగత్తు అందల చీకట్లన్నీ తొలగిపోయినట్లు సమస్త పాపాలు కూడా సప్తగోదావరి స్నానం వల్ల నశిస్తాయి. సప్తఋషులు స్వయంగా వచ్చి, స్వయంగా సప్తఋషులు సప్తగోదావరిని తెచ్చి భక్తియుక్తులై భీమలింగాన్ని అభిషేకించారు. ఒక్కమారు ఆ దేవుణ్ణి అభిషేకిస్తే లేదా పువ్వులతో పూజిస్తే లేదా ఆయన్ని స్తుతిస్తే తలచినటువంటి కోరికలన్నీ ఫలిస్తాయి. భీమేశ్వరుడి పార్శ్వంలో ఉన్నటువంటి పంచ శివలింగ పదాలని, పంచతీర్థాలని సేవించినటువంటి వాళ్ళకి వాళ్ళు చేసినటువంటి పంచమహాపాతకాలు ఏమైనా ఉంటే అవి కూడా పటాపంచలైపోతాయి. దక్షవాటికలోని సరస్సుల యందు కానీ, దక్షవాటికలో ఉన్నటువంటి నూతుల దగ్గర ఎందు కానీ, దక్షవాటికలో ఉన్నటువంటి కాలువల యందు కానీ స్నానం చేస్తే పంచతీర్థాలలో స్నానం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. భీమేశ్వరుడి యొక్క పట్టణానికి అగస్త్యేశుడు, రామేశుడు, నాకులేశుడు, గణేశుడు, పాతాళ భైరవుడు అను 5 దేవతలు. అలాగే పంచతీర్థాలని చూసినటువంటి వాళ్ళకి ద్వాదశ క్షేత్రాలని సందర్శించినటువంటి, మనం చెప్పుకున్నాం కదా ద్వాదశ క్షేత్రాలు, ఆ ద్వాదశ క్షేత్రాలు సందర్శించినటువంటి మహాఫలితం కలుగుతుంది. ఆదిమూలమైనటువంటి మూలస్థానేశ్వర లింగాన్ని సందర్శిస్తే ఈ క్షేత్రంలో ఉన్నటువంటి అన్ని లింగాల్ని దర్శించినటువంటి ఫలితం కలుగుతుంది.
సప్తగోదావరం, భీమేశ్వరుడు, నాకులేశ్వరుడు, రుద్రపాద స్థలాలు, వీటిని భక్తితో స్మరించినటువంటి మానవుడు ధన్యజీవి అవుతాడు అని అగస్త్యుడు దక్షవాటిక యొక్క గొప్పతనాన్ని, భీమలింగేశ్వరుడి యొక్క వైభవాన్ని, సప్తగోదావరి యొక్క విశిష్టతను, ద్వాదశ క్షేత్రం యొక్క గౌరవాన్ని, అలాగే పంచతీర్థముల యొక్క ప్రభావాన్ని వ్యాస భగవానుడికి ఎంతో శ్రద్ధతో వినిపించాడు. ఆ వ్యాస భగవానుడు కూడా అత్యంత శ్రద్ధగా విన్నాడు. ఇంకా అప్పుడు ఇన్ని వర్ణించిన తర్వాత అగస్త్యుడు అన్నాడు, వ్యాస, ఏదో నేను చెప్పగలిగింది, నాకు బుద్ధికి తోల్చింది ఏదో నేను చెప్పాను. ఈ భీమేశ్వర మహత్యం గురించి కానీ ఈ దక్షవాటిక గురించి కానీ చెప్పడానికి నాకు ఇంతే శక్తి ఉందయ్యా. నాకు తెలిసిందేదో నేను నీకు చెప్పాను. సరే, మనం ఇప్పుడు భీమేశ్వర స్వామి వారి యొక్క దర్శనం గురించని భీమేశ్వరాలయానికి ప్రవేశిద్దామా అని అడిగితే వ్యాస భగవానుడి యొక్క శిష్యులు కూడా సమ్మతించారు. ఇంకా అక్కడి నుంచి వారిద్దరూ కలిసి భీమేశ్వర స్వామి వారిని ఎలా దర్శనం చేసుకున్నారో మనం రేపటి రోజు కథాభాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.